నమస్తే. ఈరోజు SNR Media Penuballi మండలానికి చెందిన అన్నపరెడ్డి శ్రీనివాస్ గారితో మనం మాట్లాడదామని నిర్ణయించుకున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి 5 నెలలు అయింది. ఈ 5 నెలల కాలంలో వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గురించి వారి ముఖాముఖి కార్యక్రమం ఈరోజు ఉంటుంది. వారిని కొన్ని సూటిగా కొన్ని క్వశ్చన్లు అడగబోతుంది SNR Media. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
మీ ప్రభుత్వం వచ్చి ఒక 5 నెలలు కంప్లీట్ అయింది. ఈ 5 నెలల కాలంలో మీకు మీ పార్టీ మీద ఎలాంటి విశ్వాసం ఉంది? ఇంకా ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా కరెక్ట్గా అమలు చేయగలిగిద్దని ఒక నమ్మకం కానీ, ఇప్పుడు చేసిన మరి తృప్తిగా ఉన్నారా మీ కాంగ్రెస్ పార్టీ కేడర్ మొత్తం?
ముందుగా SNR Media వీక్షకులకు నా నమస్కారం. మీరు అడిగినటువంటి ప్రశ్నలో 5 నెలల కాల వ్యవధిలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిలో 5 గ్యారంటీలను సంపూర్ణంగా మేము ప్రజలకి చేరవేశాము. అదే రకంగా ప్రజలు కూడా వాటిని అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చి మళ్ళీ ఈ నెల 15 రోజుల నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మా కాలం కేవలం 4 నెలలు మాత్రమే. ఈ 4 నెలల్లో ప్రజలకు మేము చాలా చేరువగా దగ్గరికి వెళ్ళటం జరిగింది.
ఇప్పుడు అంటే ఎన్నికల కోడ్ రావటం వల్ల మేము కొంచెం వెనకడుగు పడినాము, లేదంటే అన్నీ సక్సెస్ఫుల్గా సాధించేవాళ్ళం అంటున్నారు. అయితే ఇప్పుడు ఖమ్మంలో పార్లమెంట్ అభ్యర్థిని ప్రకటించడంలో అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ బాగా వెనకడుగు వేసింది. ఇతర పార్టీలు స్పీడ్గా ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం, బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ పార్టీలు కానీ అభ్యర్థిని ప్రకటించుకొని ముందంజల ప్రచారంలో ఉన్నారు. సరే, మీకు కూడా అభ్యర్థి దొరకనా, లేకుంటే కాంపిటీషన్ ఎక్కువయ్యా, లేకుంటే ఏమన్నా దామాషా లెక్కలు ఏమన్నా తేడాలు ఉండి ఇంత లేట్ చేస్తున్నారా?
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అనేది పెద్ద మహాసముద్రం. ఈ సముద్రం అంత విశాలమైనటువంటి ఈ పార్టీలో అభ్యర్థులు దొరకక ఆలస్యం జరగటం అనేది కాదు. ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ ఆడుతున్నటువంటి మనువాద చదరంగంలో ఆచితూచి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అందుచేత ప్రతి ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంట్ అసెంబ్లీ పరిధిలో పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించే ముందు రాష్ట్ర పాలకులు, కేంద్ర పాలకులు ప్రతి రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. అందుచేత దాంట్లో భాగంగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 13 స్థానాలను, 14 స్థానాలను ప్రకటించడం జరిగింది. ఇంకా 3 స్థానాలు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఆ 3 స్థానాల్లో మన ఖమ్మం కూడా ఉండటం ఒక విషయం. మీరు అడిగిన దాంట్లో అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ బీఆర్ఎస్ మొన్నటి వరకు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని పెట్టకపోతే అసలు క్యాండిడేట్లే దొరకని పరిస్థితి. అందుచేత ముందుగానే మెలుకొని ఒక అభ్యర్థిని మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు గారిని పెట్టడం జరిగింది. అట్లాగే బీజేపీ ఆశావాహులు చాలామంది ఉన్నారు. వాస్తవానికి జలగం వెంకట్రావు గారిని పార్టీలో చేర్చుకుని ఎంపీ సీట్ ఇస్తానని చెప్పారు. ఆ తరువాత వాళ్ళు ఎందుకు ఆర్ఎస్ఎస్ ప్రభావం ఈ బీజేపీ మీద ఉండటం వల్ల బీజేపీ పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తులందరినీ కూడా పక్కకు నెట్టేసి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ భావాలు కలిగినటువంటి వినోదరావు గారు ఎవరైతే ఉన్నారో వారిని తీసుకొచ్చి కొత్తగా పెట్టారు. కాబట్టి విజ్ఞులైనటువంటి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు, బీజేపీ మన ప్రాంతానికి సంబంధించిన పార్టీ కాదు, అందుచేత ఆర్ఎస్ఎస్ భావాలు కలిగినటువంటి వ్యక్తులను మాత్రమే పార్టీలో స్థానాలు ఉంటాయి తప్ప మిగతాది ఉండదు. అందుకే ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావటం అనేది అసంభవం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ప్రకటించినటువంటి 14 పార్లమెంటు అభ్యర్థుల విషయంలో ఖచ్చితంగా మేము 11 స్థానాలను ఇప్పటికే మేము గెలుచున్నాం మా అభ్యర్థుల పట్ల. ఈ 3 స్థానాల్లో 2 స్థానాలు అంటే 12 నుంచి 13 స్థానాలు మేము కైవసం చేసుకోబోతున్నాం ఈ తెలంగాణలో. ఇదండి విషయం.
సార్, ఇప్పుడు మొన్న అసెంబ్లీ జరిగాక ఇప్పుడు పార్లమెంటు ఖమ్మం జిల్లాలో 17 దఫాలు ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఎవరు గెలిచినా ఇక్కడ ఒక ఓసీ సామాజిక వర్గంలో గెలుస్తున్నారు. బీసీ కమ్యూనిటీ నుంచి ఇంత మటుకు ఎంపీగా ఇక్కడ ఎవరిని ఎన్నిక చేయలేదు. అదే దశలో మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వట్లేదు కాంగ్రెస్ పార్టీ అనే ఒక అపోహ జనాల్లో ఉంది. అదేవిధంగా ఖమ్మం జిల్లా కూడా నిన్న మొన్నటి వరకు వి హనుమంతరావు గారి పేరు తదితర కొంతమంది పేర్లు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ యుగంధర్ గారి పేరు, బట్టి నందిని గారి పేరు, బజాజ్ వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు, తర్వాత మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సోదరుడు ప్రసాద్ రెడ్డి గారి పేరు వినపడుతుంది. ఇవాళ కొత్తగా మండవ వెంకటేశ్వరరావు గారిని కూడా మాజీ మంత్రి గారిని తీసుకొని రావాలని చెప్పేసి జరుగుతుంది. అంటే ఇక్కడ అభ్యర్థులు ఖమ్మం జిల్లా ఇన్ని లక్షల మందిలో కాంగ్రెస్ కార్యకర్తల్లో సరైన నాయకుడు లేడనా, లేకపోతే అర్ధబలం అంగబలం లేదనా, ఏ సామాజిక వర్గం ఎక్కడి నుంచో తీసుకురావాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు రావాల్సి వస్తుంది? ఇక స్థానికంగా బీసీ నాయకులు కూడా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు కదా.
చాలా విశాలమైనటువంటి ప్రశ్న మీరు అడగటం జరిగింది. వాస్తవానికి ఈ రాష్ట్రంలో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ, బీసీల్లో ఉండేటటువంటి సంచార జాతుల వారికి కానీ సరైనటువంటి గుర్తింపు కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇచ్చింది. దానికి చాలా ఎన్నో ఎన్నలేనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. వాటి జోలిపోతే చాలా దూరం అవుతుంది కాబట్టి, చాలా ఎక్కువ మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి దాని జోలి పోకుండా కేవలం ఖమ్మం జిల్లా రాజకీయాల గురించి, బీసీల గురించి మాట్లాడదాం అనేది ఒక ఆలోచన ఉంది. ఒకటి, 2011వ జనాభా సెన్సెస్ ప్రకారంగా ఆలోచన చేస్తే 14,50,000 మంది ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండటం జరిగింది ఓటర్లుగా. అదే జనాభా నిష్పత్తిలో కనుక చూస్తే 20,68,255 మంది మొన్న లేటెస్ట్గా ఇచ్చినటువంటి జనాభా ఉమ్మడి ఖమ్మం జిల్లా గురించి చెప్తున్నాం. దీనిలో 16,50,000 మంది సుమారు ఈ ఖమ్మం పార్లమెంట్ పరిధిలోకి వస్తారు. దీనిలో బీసీ సామాజిక వర్గం అంటే దగ్గర దగ్గర 68% ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజల్లో 68%, సారీ 64 to 68 మధ్యలో ఉండటం జరిగింది బీసీ సామాజిక వర్గం ఉన్నమాట వాస్తవం.
బీసీ సామాజిక వర్గం.
దీనిలో కూడా బలమైనటువంటి సామాజిక వర్గంగా చెప్పబడుతున్నటువంటి యాదవ సామాజిక వర్గం 11 లక్షలు, సుమారు 11 లక్షల మంది. అట్లాగే మిగతా బీసీలో ఉండేటటువంటి గౌడ, మున్నూరు కాపు, రకరకాలైనటువంటి సంచార జాతులు కూడా బీసీలో ఉండటం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి అని అంటే అది పదవులు అనేది అందరికీ ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాబట్టి మా రాష్ట్ర పాలకులు కానీ, ఈ జిల్లా పాలకులు కానీ, ఇప్పుడు ఎన్నిక కాబడ్డటువంటి ముగ్గురు మంత్రివర్యులు కూడా వారు ఈ బీసీ కమ్యూనిటీకి ఖచ్చితంగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం వాళ్ళ భుజస్కంధాల మీద కూడా ఉందనేది మా యొక్క అభిప్రాయం. సార్, మీరు అడిగారు ఎందుకు బీసీ అభ్యర్థికి ఇక్కడ సీట్ ఇవ్వకూడదు ఎంపీ అని. ఎంపీ వాస్తవానికి చెప్పాలంటే బీసీ సామాజిక వర్గం అనేది భారత ప్రభుత్వం 130 కులాలుగా బీసీలని గుర్తించినప్పుడు కేవలం 113 కులాలను మాత్రమే గెజెట్ చేయడం జరిగింది. అప్పుడు బీసీ యొక్క ఉపకుల ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి ఒక యూనిటీగా దీన్ని పటిష్టం చేయలేదు అనేది నా అభిప్రాయం. ఎందుచేతంటే ఇక్కడ ఉన్నటువంటి కొందరు ఈ బీసీలో ఎవరైతే కొంతమంది ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు 100% సాటి ఉపకుల బీసీలు అందరినీ కూడా కలుపుకుపోవట్లేదు. అందుచేత ఏమవుతుందంటే బీసీలకు సీట్ ఇస్తే 100కి 100% వీళ్ళలో యూనిటీ లేదు కాబట్టి గెలవటం అసాధ్యం అనే భావం ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీల్లో కూడా అదే భావం కలిగింది. అందుచేత ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ, ఈ మండలాల్లో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఒక విషయాన్ని ఆలోచన చేయాలి, ఒక వేదిక మీదకి రావాలి, ఒక యూనిటీని ప్రదర్శించాలి. బీసీ అనే వ్యక్తి 100కి 100% మన జాతి అనే భావం ఈ నయ జమీందారీలా ప్రవర్తిస్తున్నటువంటి కొన్ని బీసీ జాతులు, బీసీలో ఉండేటటువంటి కొంతమంది కలుపుకొని పోనంత కాలం ఈ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఖచ్చితంగా వెనకబడే ఉంటాం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి బీసీలో కూడా ఖమ్మం జిల్లాలో చాలామంది గొప్ప నాయకులు ఉన్నారు. వారి కుటుంబాలను వదిలేసి కూడా కంప్లీట్ పార్టీలకి కట్టుబడి పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నాతో పాటు చాలామంది ఉన్నారు. అయితే ఆర్థికంగా పరిపుష్టి కలిగినటువంటి ఒకప్పటి జిల్లా ప్రెసిడెంట్గా పనిచేసిన పొదిలి రవికుమార్ గారు లాంటి వ్యక్తి కానీ, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వారు ఉన్నారు.
యూత్ కాంగ్రెస్
లోకేష్ యాదవ్ గారు ఉన్నారు, ఉద్యమ నేత, ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ నేత. అదే రకంగా నాగా సీతారాములు యాదవ్ గారు ఉన్నారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి 100కి 100% వీళ్ళందరూ కూడా సమర్థులే. వీళ్ళల్లో ఎవరికి ఏ అవకాశం ఇచ్చినా కూడా బీసీలందరూ కూడా వాళ్ళ వాళ్ళ సత్తా చాటడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏఐసిసి కమిటీ కానీ పునరాలోచన చేయాలి. ఇది కేవలం ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఈ 7 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఏ అభ్యర్థినిచ్చినా గెలిచే సీటు ఇది అయ్యింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని కూడా పార్టీలు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ బీసీ అభ్యర్థికి సీటు ఇవ్వాలనేది కూడా ఒక బీసీ అభ్యర్థిగా, ఒక బీసీ వ్యక్తిగా నా యొక్క విజ్ఞప్తి. కాబట్టి ఖచ్చితంగా పునరాలోచన చేయాలి, బీసీ వ్యక్తికి ఇమ్మని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. బీసీల్లో కూడా సమర్థులు ఉన్నారు.
ఇప్పుడు మన ఖమ్మం జిల్లాలో సామాజికంగా ఒక కమ్యూనిటీకి ఒక టికెట్ ఇచ్చేశారు నామా నాగేశ్వరరావు గారికి. ఇక్కడ ఎప్పుడు గెలిచినా కానీ ఆ కమ్యూనిటీ నుంచి ఎక్కువ మంది గెలిచారు ఇప్పటికి.
అదేవిధంగా నిన్నటి వరకు బీఆర్ఎస్ యాంటీగా తెలుగుదేశం పనిచేయడం బట్టి ఖమ్మం జిల్లాలో అన్ని సీట్లు వచ్చినాయి. ఈసారి ఖమ్మ సామాజిక వర్గం కానీ తెలుగుదేశం వారు కానీ నామా నాగేశ్వరరావు గారికి మద్దతు ఉంటుందని చెప్పేసి వాళ్ళు మంచి ఊహాగానాల్లో ఉన్నారు. మొన్న అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంటు ఎన్నికలు వేరు. పక్క రాష్ట్రంలో మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కంబైన్డ్గా పనిచేస్తున్నాయి. అక్కడ మా కాంగ్రెస్ యాంటీ ఉంది. ఇక్కడ కాంగ్రెస్తో మేము ఇండైరెక్ట్గా బీఆర్ఎస్కే మద్దతు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి పబ్లిక్ అనుకుంటున్నారు. అసలు ఇది ఎలా ఉండబోతుంది అంటారు?
ఇది ఒకటే విషయం అండి. పక్క రాష్ట్రం ఈ రాష్ట్రం అనేది ఉప్పు నీళ్ళ బావి ఉప్పు నీళ్ళ బావే, మంచినీళ్ళ బావి మంచినీళ్ళ బావే. అధికారంలో ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇక్కడ వేసే ప్రతి ఓటు విలువైంది కాబట్టి ఆ ఓటుకి విలువ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు ఓటేసినా ఉపయోగం లేదు. అట్లాగే బీజేపీకి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పార్టీయే కాదు అది, కాబట్టి ఆ పార్టీకి ఓటేసినా ఉపయోగం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి జరుగుతుంది. ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారు, అదే రకంగా ఎంపీ అభ్యర్థి కూడా ఉంటే సెంట్రల్ ఫండ్స్ కూడా తెచ్చుకోవచ్చు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి గారు వారి పనితీరు కానీ వారి యొక్క కార్యకర్తలతో వారి యొక్క ఎలా ఉంది ప్రజెంట్ ఈ 5 నెలల కాలంలో వారి యొక్క ప్రవర్తన కానీ కార్యకర్తల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, మంచిగానే ఉంది, ఏ విధంగా ఉందంటారు?
ప్రధానంగా ఈ నియోజకవర్గం 70 సంవత్సరాల తర్వాత మహిళకి అవకాశం వచ్చింది.
స్వతంత్రం వచ్చాక ఎవరికి గెలవలేదుగా మన అసెంబ్లీ ఎప్పటికీ లేదు.
స్వతంత్రం వచ్చినాక, నిజం చెప్పాలంటే స్వతంత్రం వచ్చినాక ఈ ప్రాంతానికి మహిళలకి స్వేచ్ఛను వచ్చినటువంటి వాతావరణం.
75 ఏళ్లలో ఇంతవరకు.
అందుచేతనే మన మహిళలందరూ కూడా మా అందరి ప్రియతమ నాయకురాలు, అమ్మలాంటి మనస్తత్వం కలిగిన ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి దయానందరావు గారు ఎవరైతే ఉన్నారో వారు ఏ రోజైతే క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం జరిగిందో అప్పుడే గెలుపు కూడా మా సొంతం అయిందని ఆ రోజే మాలాంటి వాళ్ళందరం కూడా మేము ఎక్స్పెక్ట్ చేసాం. ఆ తరువాత ప్రజల్లోకి విస్తృతంగా పోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆదరించారు. చక్కగా 21,000 ఓట్ల మెజారిటీ కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఈ పార్లమెంట్ ఎలక్షన్కి మరింత చేరువ అంటే స్వతహాగా వారు వృత్తిపరంగా డాక్టర్ దయానంద్ గారు కానీ రాగమయి గారు కానీ వృత్తిపరంగా వాళ్ళు డాక్టర్స్. డాక్టర్స్ అంటే ఖచ్చితంగా ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా తల్లి తండ్రి లాంటి వ్యక్తులు, వాళ్ళ యొక్క మనస్తత్వం అలానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కూడా వాళ్ళు తల్లిదండ్రులాగానే భావించి అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళు స్వతంత్రంగా స్వేచ్ఛగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్య చెప్పుకునే అంత స్వేచ్ఛను వాళ్ళు కల్పించారు. కాబట్టి అంతకంటే ఎక్కువ ఈ ఆదరణ పెరుగుతూ ఉంది మా ఎమ్మెల్యే గారికి. ఈ ఎమ్మెల్యే గారు ఇంకొక విషయం ఏంటంటే, చదువుకున్న వ్యక్తిగా భారత రాజ్యాంగంలో ఏదైతే విద్య, వైద్యం ఉందో దాన్ని ప్రజలకి ఇంకా చేరువగా తీసుకురావాలనే ఆలోచన మీద ఇంకా దాని మీద చొరవ తీసుకుంటున్నారు, ప్రజలకి అది అందిస్తున్నారు. అట్లాగే ప్రజలందరితో కూడా చేదోడు వాదోడుగా ఉంటున్నారు. రేత్రి 12 నుంచి 1 గంట ప్రాంతాల్లో కూడా గ్రామాల్లో కార్యకర్తలను కలవటం జరుగుతుంది. పైగా డాక్టర్ దయానంద్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, మనకు వచ్చిన మెజారిటీ కంటే డబుల్ మెజారిటీ ఇచ్చిన రోజు నిజమైనటువంటి గెలుపు మనది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి 100కి 100% పార్లమెంట్ రేపు రాబోయే ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి మెజారిటీ పెంచుతామే తప్ప తగ్గదనేది మా యొక్క అభిప్రాయం. ప్రజలకు కూడా అదే రకంగా వాటి పట్ల ప్రేమ అభిమానాన్ని చూపిస్తున్నారు.
ప్రస్తుతం ఖమ్మం ఎమ్మెల్యేగా గెలిచిన తుమ్మల నాగేశ్వరరావు గారి మీద ఈ మధ్య కాలంలో, అంటే ఇటీవల కాలంలో ఒక వార్త వచ్చింది. తుమ్మల నాగేశ్వరరావు మీద అటాక్ జరిగేది, దాడి జరగబోయింది, దాన్ని చేసామని చెప్పేసి ఖండనలు ఇస్తున్నారు. అసలు అది ఇప్పుడు తీసుకురావడం ఏంటి? 5 నెలలు జరిగాక, ఎన్నికల అనంతరం ఇప్పుడు ఎందుకు వచ్చింది తెర మీదకి ఆ విషయం?
వాస్తవానికండి, ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి విచ్చలవిడి చేష్టాలు ఒక్కొక్కటిగా బయటకు రావటం జరుగుతుంది. ఫోన్ ట్యాంపరింగ్ ద్వారా ఏ ఏ ప్రాంతంలో ఏ నాయకుడు బలమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడో ఆ బలమైనటువంటి వ్యక్తిని అనగదొక్కే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకుని చికా చేశారు. దాంట్లో భాగంగానే ఆనాటి అధికారులు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆనాటి మంత్రివర్యులైనటువంటి
అజయ్,
పువ్వాడ అజయ్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో పువ్వాడ అజయ్ కుమార్ గారి మాటలు విని మా గౌరవ మంత్రివర్యులు పేదల పట్ల పెన్నిది, ఆశాజ్యోతి, జిల్లా అభివృద్ధి ప్రదాత అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి మీద అటువంటి దుశ్చర్యకు పాల్గొనటం 100కి 100% తప్పు. అయితే అది ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారంటే, ఇప్పుడిప్పుడే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అసలు బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ముందుంది ముసళ్ళ పండుగ, ఇంతటితోనే అవ్వలేదు. ఈరోజు మన జిల్లాకు వచ్చింది, రేపొద్దున మన గ్రామానికి వస్తుంది, మన ఊళ్ళో వస్తుంది, మన మండలంలో కూడా చేసినటువంటి అభివృద్ధి పనులు, మన నియోజకవర్గంలో చేసినటువంటి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ప్రతి అభివృద్ధి పనిలో కూడా లోపభూయిష్టమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా వెలికి తీయటం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజల ముందు దోషులుగా నిలబెడతాం. ప్రజాస్వామ్యయుతంగానే శిక్షలు ఉంటాయి, చట్టాలు తన పని తను చేసుకుంటూ పోతుంది. దీంట్లో ఎవ్వరూ మినహాయింపు లేదు. పైగా ఆనాడు రేవంత్ రెడ్డి గారిని, అట్లాగే ఆనాటి ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లు అందరినీ కూడా, మాలాంటి వాళ్ళందరినీ కూడా, మేము ఉద్యమ కాలం నుంచి పనిచేస్తున్నాం, మా మీద కూడా చాలా కేసులు ఉన్నాయి, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం. ఏది ఏమైనప్పటికీ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారి మీద ఏదైతే దుశ్చర్యకు పాల్పడ్డటువంటి వ్యక్తులు ఉన్నారో వారిని కూడా ప్రభుత్వం చట్టపరంగా కఠినంగా శిక్షించటం ఖాయం, ఖాయం, ఖాయం.
Thank you sir. మీ యొక్క విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు SNR media తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you అండి.